హలో అండి, welcome back to my channel. రోజు తినే ఇడ్లీతో మీరు బోర్ కొడుతుందా మీకు? అయితే కొత్తగా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు హైదరాబాద్లో స్ట్రీట్ ఫుడ్లో దొరికే మనకి స్పాట్ ఇడ్లీ ప్రిపేర్ చేసుకోండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా చూసేయండి. ఎలాగో స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం బటర్ వేసుకొని, బటర్ కూడా హీట్ ఎక్కాక దాంట్లోకి అన్ని వెజిటబుల్స్ కూడా సన్నగా తరిగిని వేసుకోవాలండి. సన్నగా తరిగితేనే దాని టేస్ట్ బాగుంటుందండి, గుర్తుపెట్టుకోండి. చాలా సన్నగా తరిగి వేసేసుకోవాలి. తర్వాత దాంట్లోకి అన్నీ వేసుకున్నాక అవి గమగమ వాసన వచ్చినంత వరకు వాటిని ఫ్రై చేసుకోవాలండి. కొన్ని ఇంకా తురిమేవి ఉంటే వాటిని తురిమేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇంకా కొంచెం బటర్ వేసుకొని గమగమ వాసన వచ్చినంత వరకు కూడా, చిటపట్లాడేటంత వరకు కూడా మీరు వాటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మీకు ఎన్ని ఇడ్లీలు కావాలంటే అన్ని పార్ట్స్గా డివైడ్ చేసి దాంట్లో మీకు ఆల్రెడీ మీ దగ్గర ఉన్న ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, దాన్ని దానిపైన వేసేసుకోవాలి. అంతే అండి. వాటిపైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేశారంటే మీకు డిఫరెంట్గా ఉండే స్పాట్ ఇడ్లీ రెడీ అయిపోతుందండి. సో మీరు కూడా చూసేయండి. మీరు కూడా చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మీ ఒపీనియన్ని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.